Hi friends, welcome to Swaru's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. pizza అయితే రెడీ చేశాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే బయట అయితే తినరండి, అంత టేస్ట్గా ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని ఒక క్వాంటిటీ ఆఫ్ ఒక గిన్నెడు మైదా అయితే వేసుకుంటున్నానండి. మైదా బదులు గోధుమ పిండి కూడా వాడవచ్చు. నేనైతే మైదా తీసుకున్నాను. దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఎందుకంటే pizza లో మనము పిండిలో కలిపేటప్పుడే సాల్ట్ అయితే వేసుకోవాలండి. తర్వాత మనం అయితే సాల్ట్ వేయం కాబట్టి. అలానే కొంచెం వంట సోడా, అలానే బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా లేనప్పుడు ఈనో కూడా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి కొంచెం పొంగడానికి అనమాట. అలానే కొంచెము షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఓకేనండి, షుగర్ మొత్తం వేసేసాం కదా, దీని అంతటిని మంచిగా మిక్స్ చేసుకుందాము. సాల్ట్ అయితే ఇప్పుడే చూసుకోండి, తర్వాత వేయడానికి కుదరదు. సరిపోతుందా లేదా అని ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఓకేనండి, దీని అంతటి మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా. వాటర్ పోసుకుంటూ గోధుమ పిండి ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా దీన్ని కూడా మనం కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఓకేనండి, చూసారు కదా, దీన్ని అయితే మెత్తగా మంచిగా కలిపేసుకున్నాము. ఒక బాల్ లాగా చుట్టేసుకున్నాము. ఓకేనండి, ఇదంతా బాల్ లాగా చుట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఓకేనండి, పక్కనైతే పెట్టేసుకున్నాం కదా. మరొక ప్లేట్లో మనం దేంట్లోనైతే pizza చేస్తామో ఆ ప్లేట్లోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసాం కదండి, దీని అంతటిని మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. ఓకేనండి, ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసాం కదా. ఇప్పుడు మనం ఏదైతే చేసుకున్నామో గోధుమ మైదా, దాని అంతటిని మంచిగా స్ప్రెడ్ చేసేద్దాము. బబుల్స్ ఏమి లేకుండా చుట్టూ మంచిగా అనుకోవాలి, మందంగానే ఉంచుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి.
స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, దీన్ని అంత అంతటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా. ఫోర్ స్పూన్తో ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. కనిపిస్తుంది కదండి, ఈ విధంగా అయితే ఇట్లా ఫోర్ స్పూన్తో ఇట్లా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఓకేనండి, ఇలాగైతే ఘాట్లు పెట్టేసుకున్నాం కదా. దీంట్లోకి pizza సాస్ అయితే వేస్తున్నాను. ఈవెన్గా మొత్తం వేసుకోవాలి. సాస్ అయితే వేసుకున్నాం కదండి, దీని అంతటిని మంచిగా స్ప్రెడ్ చేసేసుకుందాము. మనం సాస్ ఎంత మంచిగా వేసుకుంటే, ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. అది మన చాయిస్ అనమాట. ఎక్కువ అయితే వేసుకోవచ్చు, సాస్ ఎక్కువ తినరు అనుకున్న వాళ్ళు తక్కువగానే వేసుకోవచ్చు. ఓకేనండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసేసాను కదా. ఇప్పుడు కొన్ని చీజ్ అయితే వేసేద్దాము. చీజ్ అయితే వేస్తున్నానండి. అమూల్ చీజ్ అయితే తీసుకున్నాను. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. మనం చీజ్ ఎంత మనం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ఓకేనండి, చీజ్ అయితే వేసుకున్నాను కదా. దీంట్లోకి మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో డెకరేషన్ అయితే చేసేసుకోవడమే. నా దగ్గర అయితే ఆనియన్ అలానే టొమాటో అయితే ఉన్నాయండి, వాటితోనే డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఇలా స్లైసెస్, పెద్ద పెద్ద స్లైసెస్కి అయితే కట్ చేసుకోవాలండి. ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవడమే, మొత్తం వేసేసుకోవడమే. ఓకేనండి, ఇలా డెకరేట్ చేసాం కదా. ఇంకా ఈ టమాటాలను కూడా మధ్య మధ్యలో పెట్టేసేద్దాము. ఓకేనండి, టమాటాలను కూడా వేసేసాను కదా. మరలా దీనిపైన చీజ్ అయితే వేసేద్దాము. మనం చీజ్ ఎంత మంచిగా వేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుందండి.
ఓకేనండి, ఇంకా పిజ్జాకైతే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. దీన్ని అయితే బేక్ చేసేద్దాము. ఓవెన్ అయితే ఏమీ లేదండి, జస్ట్ గ్యాస్ మీదే ఈ pizza అయితే చేస్తున్నాను. ఓకేనండి, ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుందాము బేక్ చేసుకోవడానికి. స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాం కదా, గిన్నె అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే హీట్ చేసుకోవాలండి ఈ బౌల్ అనేది. ఓకేనండి, ఫైవ్ మినిట్స్ అయితే హీట్ చేసుకున్నాం కదా. హీట్ చేసుకున్న బౌల్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పెట్టుకున్న ఈ pizza ని కూడా పెట్టేసుకుందాము. ఓకేనండి, కడాయిలోకి అయితే పెట్టేసుకున్నాం కదా. దీన్ని ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే ఇట్లానే ఫ్రై చేసుకుంటే మనకి pizza అనేది రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత చూపిస్తాను. చూసారు కదండి, pizza అయితే రెడీ అయిపోతుంది పోతుంది ఇంకొంచెం సేపు అయితే పూర్తిగా ఉడుకుతుందండి. మూత పెట్టేసుకొని ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకుందాం. ఓకేనండి, pizza అయితే రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ బంద్ చేసుకోవడమే. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి pizza అయితే రెడీ అయిపోయింది. ఈ pizza మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.